నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవస్వామి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. భక్తులు తరలివచ్చి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. భారీ భక్తజన సందోహం నడుమ వైభవంగా రథోత్సవం నిర్వహించారు. శ్రీరామనవమి తర్వాత నిర్వహించే బ్రహ్మోత్సవాలను భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త గుణపం సుదర్శన్ రెడ్డి మాట్లాడారు. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పారు. ఆనవాయితీగా ప్రతి ఏడాది శ్రీరామనవమి అనంతరం బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. అనంతరం కావలి డీఎస్పీ వెంకటరమణ మాట్లాడుతూ శ్రీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. దాదాపు వంద మంది భద్రతా సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి ట్రాఫిక్ నియంత్రణను కట్టడి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Kaligiri circle inspector Firoz, Vinjamuru sub inspector Kotireddy, భద్రతా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఈ నెల అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఏప్రిల్ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు రథోత్సవం అంటే ఆ, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి రాత్రి తెల్లవారుజామున స్వామివారికి కళ్యాణోత్సవం జరిగింది. ఇరవై ఐదో తేదీ రథోత్సవం జరుగుతుంది కన్నుల పండుగగా వింజమూరు గ్రామంలో. ఈ ఉత్సవాలు దాదాపు రెండు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. అంతకుముందు తొమ్మిది వందల సంవత్సరాల నుంచి ఆలయ ఆలయం ఉంది. ఈ శ్రీ రామానుజాచార్యులు గారు సంప్రోక్షణ చేశారు. ఆ, ఓనామల బియ్యం గారు అఖండ జ్యోతి వెలిగించారు. ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి తర్వాత రోజు కాకుండా తర్వాత రోజు నుంచి జరుగుతాయి. ప్రజలందరూ వేలాదిగా పాల్గొని ఆ, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ ఉత్సవాలలో రథోత్సవంలో కానీ కళ్యాణోత్సవంలో కానీ అన్ని ఉభయాల్లో సహకరించిన ఉభయదాతలు, రెవెన్యూ, పంచాయతీ, ముఖ్యంగా కావలి డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కరెంటు వారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కి, బ్రహ్మోత్సవాల్లో లైటింగ్ దాత కాకర్ల సునీల్ గారికి అందరికీ కృతజ్ఞతలు. గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈనాడు వింజమూరులో జరుగుతున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి రథోత్సవం సందర్భంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో బిట్రగుంటలో జరిగినటువంటి సంఘటనలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు నెల్లూరు ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు బందోబస్తు అంతా అరేంజ్ చేయడం అనేది దాదాపు వంద మందితో బందోబస్తు అరేంజ్ చేశాం. ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ డైవర్షన్స్ పెడుతున్నాము. అలాగనే రథోత్సవంతో పాటు రథం యొక్క చక్రాల దగ్గర సఫిషియెంట్ గా ఫోర్స్ పెట్టుకొని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయడం అది మా రథోత్సవం కూడా ప్రశాంతంగా జరుగుతుంది.
ఎల్లవెలలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.